ఆకాశవాణి సర్దార్ @150 యూనిటీ మార్చ్, వికసిత్ భారత్ దిశగా యువత ముందడుగు చర్చా కార్యక్రమం వింటారు. ఇందులో పాల్గొంటున్నవారు సామాజికవేత్త శ్రీ మురళీ మనోహరన్, సీనియర్ జర్నలిస్ట్ శ్రీ S రామకృష్ణ, మోడరేటర్ ఆకాశవాణి news correspondent Shrimati MS లక్ష్మి.
సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా ఏడాది పాటు వివిధ కార్యక్రమాలు, జాతీయోద్యమానికి అందించిన సేవలు, నవభారత నిర్మాణంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ పాత్ర, ఇలాంటి అనేక అంశాలని కవర్ చేస్తూ పలు కార్యక్రమాలు దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. మై భారత్ ప్లాట్ఫామ్ ద్వారా యూనిటీ మార్చ్ అనే ఒక బృహత్తర కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం చేపట్టింది. ఇందులో భాగంగా దేశవ్యాప్తంగా వివిధ జిల్లాల్లో అలాగే రాష్ట్ర స్థాయిలో అనేక కార్యక్రమాలు చేపట్టారు. ఈ కార్యక్రమాల ముఖ్య ఉద్దేశాలు, తీరుని ఈరోజు మనం చర్చా కార్యక్రమంలో మాట్లాడుకుందాము. ఇందుకోసం మనతో స్టూడియోలో ఉన్నారు శ్రీ మురళీ మనోహరన్ గారు. వీరు ప్రముఖ సామాజికవేత్త, సోషల్ యాక్టివిస్ట్, అలాగే సీనియర్ జర్నలిస్ట్ శ్రీ ఎస్ రామకృష్ణ గారు. నమస్కారం అండి, కార్యక్రమానికి స్వాగతం.
నమస్కారం అండి.
నమస్తే.
సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా పలు కార్యక్రమాలు చేపడుతూ ఉన్నాము. అయితే ఈసారి కొంత వైవిధ్యంగా అలాగే కొంత భిన్నంగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాల విశేషాలు ఏంటంటారు?
వారి చరిత్ర చదవడానికి ఎక్కువ అవకాశం రాలేదు, కానీ ఈ 150 ఇయర్స్ సెలబ్రేషన్స్ కారణంగా కొద్దిగా ఎక్కువ మందికి తెలిసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనకు తెలంగాణ వాసులకైతే మాత్రం ప్రత్యేకంగా ఆయన గురించి తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ రజాకార్ దుశ్చర్యలు ఇక్కడ ప్రజలకు అనుభవం ఉన్నాయి కనుక ఆ యొక్క నరక యాతన నుంచి బయటపడడానికి పటేల్ సైన్యం పంపాడు, మమ్మల్ని విముక్తి చేశారు అనేటువంటి ఒక రికార్డు ఇక్కడ ప్రజల్లో ఉంది. అది తెలంగాణ 48లో 17 సెప్టెంబర్ మొదటిసారి మనం భారతీయులమయ్యాం ఆ రోజు. కనుక అనుభవపూర్వకంగా పటేల్ గొప్పవాడు, కానీ వ్యక్తిగతంగా బహుశా పటేల్ ఎలాంటి వాడు ఏంటి అనేది ఎక్కువగా తెలియకపోవచ్చు. రెండో విషయము, నేషన్ యొక్క మెమరీలో పటేల్ ఏంటి అనగానే 260 సంస్థానాలు, ప్రిన్స్లీ స్టేట్స్ అన్నింటినీ ఒక్కటి చేసి 47లో 15th August మనకు స్వాతంత్రం వచ్చింది. కానీ అప్పటికి భారతదేశం ఎక్కడ ఉంది? వన్ రూల్ కింద ఎప్పుడూ లేవు, మనకు ఆ అనుభవం కూడా లేదు. మనకు ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోవాలి, బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయారు కనుక మన ప్రభుత్వం వచ్చేసింది అని సింపుల్గా మన మైండ్లో ఉంటుంది. కానీ పోర్చుగీస్ వాళ్ళు ఇక్కడ ఉన్నారమ్మా, వాళ్ళు కూడా ఎలా వెళ్ళారు అనేది మనకు తెలియదు. చాలా మంది ఫ్రెంచ్ వాళ్ళు ఉన్నారు ఇక్కడ, పాండిచేరి ఇవన్నీ కూడా వాళ్ళ చేతుల్లో కాలనీస్ ఉన్నాయి, డయు, డామన్ ఇలాంటివి చాలా ఉన్నాయి. 15th August 47 రోజు నెహ్రూ గారు ఇక్కడ జెండా ఎగరేస్తున్నప్పుడు పటేల్ గారు ఎక్కడున్నారు అంటే చాలా మందికి తెలియని విషయం అంటే ఆయన లక్షద్వీప్ లో ఉన్నారు. దాన్ని విముక్తి చేస్తూ అక్కడ జెండా ఎగరేస్తున్నారు ఆయన. ఎవ్రీ డే ఆయన ఉన్న 1950 వరకు వారు బ్రతికున్నారు. 47 నుంచి 50 వరకు హోమ్ మినిస్టర్గా ఉన్నారు, లేకపోతే డిప్యూటీ సీఎంగా కూడా ఉన్నారు. కనుక ఆయన ప్రతిదినం చాలా విలువైంది. మనంతా ఒకసారి కనుక చరిత్ర లోపలికి వెళ్తే కనుక ఈ రోజున్న అఖండ భారత్ ఏదైతే ఉందో కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఒక్కటి చేసినటువంటి మహానుభావుడు పటేల్. అందుకే ఆయనను ఏకతా యాత్ర కానీ ఏకతా దివస్ కానీ అఖండ భారత్ను ఒక్కటి చేసినటువంటి వాడుగా మనం పూర్తి క్రెడిట్ ఆయనకి ఇవ్వచ్చు.
నేషనల్ ఇంటిగ్రిటీ అనగానే మనకి గుర్తొచ్చేది సర్దార్ పటేల్ గారు.
100%. ఎస్, ఇన్ని భాషలు, ఇంత భిన్నత్వం ఉన్నాయి ఈ దేశంలో, ఇంతమంది ప్రిన్స్లీ స్టేట్స్ రూల్ చేస్తున్నటువంటి స్థితిలో పైనుంచి బ్రిటిష్ వాళ్ళు they played their crooked role మన పైన.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ ఈ స్టేట్స్ అన్నీ కూడా ఎన్ని రకాలుగా ఉన్నాయమ్మా.
హ్మ్.
ఒకటి ఇచ్చేటప్పుడు కూడా వాళ్ళు ఏమన్నారు, ఒకటి ప్రిన్స్లీ స్టేట్స్ వాళ్ళు పాకిస్తాన్తో కలవచ్చు వాళ్ళకి ఇష్టమైతే, ఇండియాతో కలవచ్చు ఇష్టమైతే, ఇండిపెండెంట్గా కూడా ఉండొచ్చు.
హ్మ్. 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 ఇచ్చారు. హ్మ్.
ఈ మూడు ఆప్షన్స్ ఇచ్చి వెళ్ళి తనుకొని చావండి, తాంబూలాలు ఇచ్చాం అన్నటువంటి పద్ధతిలో మనకు స్వాతంత్రం వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి పరిస్థితిలో మనకి ఇప్పటికి కూడా చాలా మందికి తెలియని విషయం ఏమంటే, ఊరికే అలా వాళ్ళు ఇచ్చేసారు, మనం తీసేసుకున్నాము, ఎర్రకోట పైన జెండా ఎగరేసాము, సో దాంతో పూర్తి అయిపోయింది.
హ్మ్.
నో, అట్లా కాలేదు.
హ్మ్.
ఆ మొత్తం కష్టం ఏదైతే పడ్డారో సింగిల్ హ్యాండెడ్గా ఆయన డీల్ చేసి, కోర్స్ నెహ్రూ గారు ప్రైమ్ మినిస్టర్గా వారి సహకారం తప్పకుండా ఉంటుంది, కానీ ఇది ఒక గొప్ప పని. ఉన్న ఒక 3 yearsలో ఈ దేశాన్ని ఒక్కటిగా చేసి మన చేతిలో పెట్టేసి వెళ్ళిపోయారు. కొంత కొంత పెండింగ్లో ఉంటే 370 ఆర్టికల్ అది ఉండి జమ్మూ కాశ్మీర్ ఇప్పటికీ ఇష్యూగా ఉండిపోవడం, ఇలాంటి కొన్ని ఒకటి రెండు ఉంటే ఉండొచ్చు, కానీ చాలా మటుకు నెక్స్ట్ జనరేషన్కు తలనొప్పి లేకుండా చేసి పెట్టినటువంటి మహానుభావుడు.
హ్మ్. హ్మ్. జమ్మూ కాశ్మీర్ విషయం. హ్మ్. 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 ఇప్పుడు మనం చూస్తున్న ఈ నవభారతం ఏదైతే ఉందో దానికి మూలం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఒక మూల బీజం వేశారు దానికి.
ఎస్, దాని అనాలి రూపం ఇచ్చాడు ఆయన భారతదేశానికి.
ఆ! హ్మ్.
ఆయన కారణంగా మనమందరం, లేకపోతే నేను తెలంగాణ వాడిని, తెలుగు వాడిని, మద్రాసీని, ఇలాంటివన్నీ ఉండేటివి కదా.
హ్మ్.
మనమందరము ఒక్కసారి ఆయన కారణంగా ఇండియా that is Bharat ఆచరణ రూపంలో వారు చేసి చూపించారు. క్రెడిట్ నేను అనుకుంటాను పటేల్ గారికి ఇవ్వచ్చు.
హ్మ్. 150వ జయంతి సందర్భంగా ఏడాది పాటు చేపట్టిన కార్యక్రమాల్లో అతి ముఖ్యమైన ఈ ఏకతా మార్చ్. అయితే ఈ ఏకతా మార్చ్‌లో ఏమిటి, ఎంతమందిని ఏ స్థాయిలో ఇన్వాల్వ్ చేస్తున్నారు? ఇంత బృహత్తరమైన కార్యక్రమం అసలు ఎలా జరుగుతోంది?
అంటే దేశమంతా కూడా మొదటగా టార్గెట్ స్టూడెంట్స్ అండ్ యూత్ను టార్గెట్ చేశారు.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా గవర్నమెంట్ అయితే అన్ని స్టేట్స్, సెంట్రల్ యూనివర్సిటీస్ వీటి బేస్డ్గా ప్రోగ్రామ్స్ ప్లాన్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటేమో యాత్ర, ఏకత రన్ లాంటివి చాలా హ్యూజ్ స్కేల్లో చేస్తున్నారు.
మొన్న అక్టోబర్ 31 ఆయన జయంతి రోజున కూడా మనకిక్కడ
జయంతి రోజు వెరీ మంచి ట్రిబ్యూట్ పే చేసినట్టు ఆయనకు.
ఆల్మోస్ట్ ఎవరో ఒకరు ప్రతి చోట ఈ రన్స్ ని నిర్వహించారు. అయితే రామకృష్ణ గారు, సర్దార్ పటేల్ గారికి ఇప్పుడున్న ఈ తెలంగాణ రాష్ట్రం ఏదైతే గతంలో హైదరాబాద్ సంస్థానంగా ఉందో దీనికి ఒక విడదీయరాని అనుబంధం ఒకటి ఉంది, చారిత్రక సంబంధం. ఏమిటి, దాన్ని మనం ఎలా చూడాలి?
తెలంగాణలో ఏ గ్రామంలో వెళ్ళినా కానీ సర్దార్ పటేల్తో బాగా మమేకం అవుతారు. ఆయన హోంమంత్రిగా ఉంటూ 565, 66 ఉన్నప్పటికీ కూడా చాలా మంది చాలా చిన్న సంస్థానాలు అప్పుడు. వెంటనే ఇండియన్ ఇండిపెండెన్స్ యాక్ట్ బ్రిటిష్ పార్లమెంట్లో పాస్ అయిన తర్వాత 47 ఆగస్టులో అనేక మంది చేరిపోయారు చిన్న చిన్న షరతులతో. అందులో మూడు చాలా కఠినమైనవి. అన్నిటిలో కూడా మన పటేల్ చాలా కీలక పాత్ర వహించాడు. అంటే అంతర్గతంగా ఉన్న సంస్థానాలని దేశంలో విలీనం చేయడం అనేది హోమ్ మినిస్ట్రీకి అప్పగించబడ్డ బాధ్యత, ఇంటర్నల్ సెక్యూరిటీ. దీంట్లో ఆయన చాకచక్యంగా అనేక మందితో మాట్లాడు. పార్టీషన్ కూడా సర్దార్ పటేల్ చాలా కీలక పాత్ర వహించాడు. పంజాబ్లో, బెంగాల్లో కొన్ని స్పెసిఫిక్ ప్రాంతాలని పాకిస్తాన్ మాకు కావాలని అడిగినప్పుడు అక్కడున్న ప్రజలు ఇండియాలో ఉండడానికి కోరుకున్నప్పుడు ఆయన చాలా నిర్ణయాత్మకంగా వ్యవహరించి ఆ ప్రాంతాలను భారతదేశంలోనే ఉంచడానికి కృషి చేశారు. అప్పటి నుంచే బిగినింగ్ లో 47 ఆగస్ట్ టు సెప్టెంబర్, అక్టోబర్ ఆ మంత్స్ లోనే ఆయన బీజం వేశారు. ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా అనే పేరు అప్పుడే వచ్చింది ఆయనకి. తర్వాత ఈ సంస్థానాధీశులందరితో కూడా చాకచక్యంగా కొంతమందితో నయానా భయానా అన్నట్టు కొంతమందితోని జస్ట్ ఒప్పందాలు చేసుకున్నాడు, ఒప్పించాడు చర్చల ద్వారా. కొంతమంది కొన్ని హామీలను ఇచ్చాడు, కొంతమంది దగ్గర మాత్రమే ఆయన బలప్రయోగం చేయాల్సి వచ్చింది. అట్లా చేయాల్సి వచ్చిన అతి కొద్ది 6 అంటారు, అందులో మిగతా నలుగురు ట్రావెన్కూరు, భోపాల్ వాళ్ళంతా జునాగఢ్, కశ్మీర్ అండ్ నిజామే ప్రధానంగా ఉన్నాయి. హైదరాబాద్ రాష్ట్రం అని చెప్పబడ్డ ఈ పాత 10 జిల్లాలే కాకుండా అప్పుడు 9 మహారాష్ట్రలో ఉన్న జిల్లాలు, కర్ణాటకలో కళ్యాణ్ కర్ణాటక, మరాఠ్వాడ రీజియన్ కూడా అప్పుడు హైదరాబాద్ స్టేట్ లోనే భాగం.
హైదరాబాద్లో ఉండేది.
ఇంత పెద్ద, ఇది ఒక దేశాంతో సమానం, అనేక దేశాల కంటే కూడా పెద్ద ప్రాంతం ఇది. ఇంత పెద్ద దేశం రెసిస్ట్ చేయడం, నిజాంకి అప్పుడు ప్రైవేట్ ఆర్మీ ఉండేది, ఇంటర్నేషనల్ రిలేషన్స్ ఉండేవి ఆయనకి. తర్వాత ఐక్యరాజ్య సమితిలో కూడా అప్పుడు ఆయనకి ప్రతినిధులు ఉండేవాళ్ళు. హైదరాబాద్ సంస్థానం చిన్నది కాదు. ఇంత పెద్ద సంస్థానం ఎదురు తిరిగేసరికి లారెన్స్ క్యాబినెట్ మిషన్ ఏం చెప్పిందంటే 3 ఆప్షన్స్ ఇచ్చింది సంస్థానాధీశులందరికీ. ఒకటి, మీరు పాకిస్తాన్లో చేరొచ్చు, ఇండియాలో చేరొచ్చు, లేదా ఇండిపెండెంట్గా ఉండొచ్చు, మీ ఒపీనియన్ చెప్పండి అన్నారు. వినడానికి బాగుంది కానీ టేబుల్ మీద ఇది ఆచరణలో సాధ్యం కాదని గుర్తించిన వాడు ఫస్ట్ సర్దార్ పటేల్.
పటేల్ గారు.
నెహ్రూ అప్పటికే కొంత ఇటువంటి ప్రపోజల్స్ ని ఎక్స్పీరియన్స్ చేసినటువంటి గాంధీ వాళ్ళు ఉదారంగా ఉన్నారు. ఇట్లా అందరికి ఆప్షన్స్ ఇచ్చుకుంటూ పోతే కంట్రీ బిల్డింగ్ అనేది సాధ్యం కాదని ఫస్ట్ గుర్తించిన వ్యక్తి పటేల్. అందుకే ఆయనని జాతీయవాదులందరూ కూడా ఆయన ఇష్టపడేది దేనికంటే ముందే సెన్స్ చేశాడు. ఆ ఒక విజన్ చాలా క్లియర్గా ఉంది ఆయనకి.
విజన్ తోటి.
ఏం థ్రెట్ ఉంది, మనం ఇండియా నిర్మించాలి అంటే ఇట్లా అందరికి ఆప్షన్స్ ఇచ్చుకుంటూ, కండిషన్స్ ఇచ్చుకుంటూ, మీ ఇష్టం వచ్చినట్టు ఉండండి, మీరు చేరితే చేరండి, లేకపోతే లేదు, ఇటువంటి పని చేయమని గుర్తించాడు ఆయన. అందుకే ఆయన ఏం చేశాడంటే నిజాం విషయంలో ఆయన ఫోర్స్ ఉపయోగించాడు. మీరు ఇందాక తెలంగాణ అన్నారు. ఇక్కడ ఏం జరిగిందంటే అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ, ఇటు జాతీయవాదులైనటువంటి హిందూ మహాసభ, రామానంద తీర్థ లాంటి వాళ్ళు కూడా అనేక ఫోర్సెస్ ఇక్కడ నిజాం నుంచి విముక్తి కోరుకుంటున్న పోరాటాలు జరుగుతున్నాయి. At the same time Nizam రజాకారులని private army మీరు ఇందాక చెప్పినట్టు వాళ్ళని ఉపయోగించి వీళ్ళందరినీ కూడా అణిచివేసే కార్యక్రమంలో ఉన్నాడు. అదే సమయంలో పటేల్, నెహ్రూ వాళ్ళిద్దరు కూడా చర్చలు జరిపిన తర్వాత నేను చేరను, లాస్ట్ మినిట్ వరకు చేరుతా అని చెప్పడం, చేరకపోవడం, మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఏడో నిజాం ఆయన చేసిన ఈ అనిశ్చిత పరిస్థితి వల్ల ఇంకా ఒకటే ఒకటి శరణ్యం, అదేంటంటే సైనిక చర్య అనే నిర్ణయానికి వచ్చాడు సర్దార్ పటేల్. ఆపరేషన్ పోలో పేరుతో జనరల్ చౌదరిని హైదరాబాద్ పంపించడం, సెప్టెంబర్ 14 నుంచి 17 వరకు జరిగిన 4 రోజుల స్మార్ట్ అండ్ బ్యూటిఫుల్ ఆపరేషన్ అని చెప్పొచ్చు. 4 వైపుల నుంచి కూడా నిజాం సైన్యాన్ని భారత సైన్యాలు ఎన్సర్కిల్ చేయడంతో వెంటనే ఒప్పుకున్నాడు. ఇప్పుడు మనం కూర్చున్న ఆల్ ఇండియా రేడియోలోనే మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఒక ప్రకటన చేశాడు, నేను భారత సైన్యానికి బేషరతుగా లొంగిపోతున్నాను, భారతదేశంలో నిజాం సంస్థానం కలవబోతుంది, హైదరాబాద్ స్టేట్ కలుస్తుందని చెప్పాడు. తక్కువ బ్లడ్ షెడ్ తోనే ఆయన ఒక విజ్డమ్ అంటే చాలా సంయమనంతో అర్థం చేసుకున్నాడు. ఇండియన్ ఆర్మీని తను ఫైట్ చేయాలన్న విషయం తెలుసుకున్నాడు. ఈ ప్రైవేట్ ఆర్మీ చేస్తున్నటువంటి అరాచకాలు ఇవన్నీ కూడా ప్రజలు పెద్ద ఎత్తున గగ్గోలు పెట్టారు. వీటన్నిటి చర్యల ఫలితంగా హైదరాబాద్ స్టేట్ ఇండియాలో కలవటం జరిగింది. దానికి కారణం ఏంటంటే పటేల్ నిర్ణయాత్మకంగా డెసిసివ్గా వెనక్కి పోకుండా ఒక డెసిసివ్ డిసిషన్ తీసుకోవడం, దాన్ని ప్రొలాంగ్ చేసి ఉంటే కూడా చాలా అంటే అనేక అంతర్జాతీయ ఇష్యూ అయి ఉండేది, లేదా దేశంలో ఇతర సంస్థానాల తీసులకి మళ్ళీ ఒక కొత్త హోప్స్ వచ్చి ఉండేవి, ఆల్రెడీ కలిసిన వాళ్ళకి కలవని వాళ్ళకి. సో పటేల్ దీన్ని ఒక once and for all close చేయడంలో జాతీయ సమగ్రత, ఐక్యత, అఖండత ఈ రెండింటిని కూడా కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అంటే ఫార్మేటివ్ ఇయర్స్లో తీసుకోండి, ఇప్పుడు అది మనకు అంత గొప్పగా అనిపించకపోవచ్చు.
తీసుకోవాలి. అవును.
47 ఆగస్ట్ 15 నాడు ఆయన డిసెంబర్ 15, 1950లో చనిపోయారు సర్దార్ పటేల్. ఆ ఉన్న 40 నెలల కాలం హోంమంత్రి కాలంలో ఆయన వ్యవహరించిన పరిస్థితులు, ఆయన తీసుకున్న నిర్ణయాలు, అప్పుడు ప్రివేల్ అయినటువంటి పరిస్థితులను చూస్తే ఆయన కంట్రిబ్యూషన్ ఇమ్మెన్స్ అని చెప్పక తప్పదు. ఆయన 150వ జయంతిని మనం ఇంత ఘనంగా జరుపుకోవడం అనేది భారతదేశంలో చాలా అత్యంత కీలకమైన అవసరమైన విషయంగా మనం చెప్పుకోవచ్చు. తెలంగాణలో రజాకారుల అరాచకాలకు గురి కాని జిల్లాలు కానీ గ్రామాలు కానీ చాలా తక్కువ ఉన్నాయి, చాలా దగ్గరలో జరిగినాయి. అందుకే ఇప్పటికి కూడా పాత తరం వాళ్ళు 80-90 ఇయర్స్ ఉన్న వాళ్ళని మీరు కదిలిస్తే డెఫినెట్గా వాళ్ళు పటేల్ హీరోగా చూస్తారు ఇప్పటికి కూడా, అది కాదనలేని వాస్తవం.
హీరోలు వస్తారు.
ఆ రకంగా చూస్తే జాతి సమగ్రతలో ఫస్ట్ బిల్డింగ్ the country, ఒక టెరిటోరియల్ బౌండరీ లోపల ఉన్నటువంటి ప్రొవిన్సెస్, ప్రిన్స్లీ స్టేట్స్ని ఒకటి చేయడం అనేది ఆయన పెట్టుకున్నటువంటి ఫస్ట్ ప్రయారిటీ. తర్వాత దాన్ని మనం చెరిష్ చేసుకోవడం, గుర్తు చేసుకోవడం, ఆయన కంట్రిబ్యూషన్స్ మనం జ్ఞాపకం చేసుకోవడం అనేది మనకి ప్రస్తుత కర్తవ్యాలకి అది చాలా ఇంపార్టెంట్గా మనం చెప్పుకోవచ్చు.
జాతీయ సమగ్రతకి సంబంధించి ఈ కార్యక్రమం ఏకతా మార్చ్ ఏదైతే ఉందో, మీరు ఇందాక చెప్పారు యువతని ఎక్కువగా దాంట్లో ఇన్వాల్వ్ చేస్తూ ఈ కార్యక్రమాలు తీసుకుంటున్నామని, ఏ రకంగా దానికి దోహదపడబోతోంది? ఇప్పుడు జిల్లా స్థాయిలో కొన్ని యాత్రలు పెట్టారు. ప్రతి జిల్లాలోనూ ఒక 4 రోజుల పాటు దాదాపుగా 40-50 కిలోమీటర్లు పాదయాత్రలు జరుగుతున్నాయి. అలాగే రాష్ట్ర స్థాయిలోనూ గుజరాత్లో ఏకతా విగ్రహాన్ని దగ్గరికి దాదాపుగా 150-52 కిలోమీటర్ల పాదయాత్రని నిర్వహించబోతున్నారు ఈ మంత్ చివరి నుంచి మళ్ళీ డిసెంబర్ మొదటి వారం వరకు. ఈ కార్యక్రమాలన్నీ యువతలో జాతీయ సమగ్రతని ఎలా పెంపొందించేందుకు దోహదపడతాయంటారు?
మన దగ్గర చదువులు పెరిగాయి, విద్య బాగా పెరుగుతుంది, చదువుకున్న అమ్మాయిలు పెరుగుతున్నారు, అంతా బాగుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అండర్స్టాండింగ్ ఇండియాలో కొన్ని సమస్యలు ఉన్నాయి మనకు ఇప్పటికి కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అర్థం చేసుకుంటారు. It is a nation in making అన్నారు నెహ్రూ ఒకసారి. కన్ఫ్యూజన్ ఇప్పటికి కూడా. ఇంకా మనము ఇప్పుడిప్పుడే ఒక జాతిగా అవతరిస్తున్నాం. ఇంకా కొందరు అంటారు, no, already culturally we were one, but politically different, ruled by different ఇది ప్రిన్స్లీ స్టేట్స్ ఉన్నాయి కానీ there was cultural oneness అని. ఇవన్నీ ఇప్పటికీ డిబేట్ జరుగుతున్నటువంటిది. అగ్లామరేషన్ ఆఫ్ నేషన్స్ అని, అనేక జాతుల కలయిక అని, ఇటువంటి ఇప్పటికి కూడా జాతులకు స్వేచ్ఛ కావాలి అంటే అనేక జాతులు కనుక ఎవరికి వాళ్ళు స్వేచ్ఛను కోరుకుంటారు, కావాలనుకున్నప్పుడు విడిపోవచ్చు అనేటువంటి ఇటువంటి డిబేట్ ఒకటి దేశంలో జరుగుతున్న సమయంలో ఒక దేశంగా లేము, జాతిగా ఉన్నాం మనం, సాంస్కృతికంగా ఒక దేశం. ఎందుకంటే వివిధ రాజులు పాలించినప్పటికీ కూడా జీవితంలో ఒకసారి కాశీకి పోయి గంట కొట్టాలని మా నాన్నమ్మ అంటే కాశీ విజిట్ చేస్తే లైఫ్ ఎండ్ అయిపోతుంది. కాశీ ఇది part of not this state కదా, కనుక నీ దేశము నీ రాజు వరకు లేదు ఈయన ఆలోచన. కాశీకి కనెక్ట్ ఉన్నారు. అట్లే నార్త్ ఇండియన్స్
అక్కడ కల్చరల్ గా మళ్ళీ మీరు అన్నట్టు ఒకటిగా ఉన్నారు, వేరే రాజ్యంలో ఉన్నప్పటికీ అది మనది అన్న ఓన్నెస్ అనేది అయితే ఉంది.
ఒకటిగా ఉన్నారు. అందుకే మన దేశంలో రాజ్యాలను పట్టించుకోలేదు. ఏ రాజు పాలిస్తున్నారు, ఆయన ఏరియా ఎంత, ఇవన్నీ కూడా పెద్ద పట్టించుకోలేదు. ఏం పట్టించుకున్నారు అని అంటే మన కనెక్టివిటీ అందరికీ ఉంది. అయోధ్యకు ఉంది, లేకపోతే కాశీకి ఉంది, గంగాకు ఉంది, రామేశ్వరంకు ఉంది. ఇది మన యొక్క కల్చరల్ కనెక్టివిటీ అంట. ఈ డిబేట్ జరుగుతున్నటువంటి టైంలో ఇన్ని ప్రిన్స్లీ స్టేట్స్ ఉన్న దాన్ని ఇక్కడ ఒక మహానుభావుడు కలిపాడు అని ఫౌండర్స్ ఎవరైతే నేషన్ ఫౌండర్స్ ఉన్నారు కదా, వాళ్ళు పడ్డ కష్టాలు, వాళ్ళు చేసినటువంటి కాంట్రిబ్యూషన్ ఏదైతే ఉందో మొదటిసారి వింటున్నటువంటి యూత్ కూడా ఉన్నారు ఇప్పుడు. దీన్ని డిబేట్స్ జరుగుతున్నాయి అన్ని క్యాంపస్లలో, వీటిల్లో అన్నిటినీ ఒకటి చేసి ఈరోజు వన్ నేషన్ గా మనం నిలబడ్డాము. దీని వెనకాల ఇతనా అని, ఎవరు ఇతను అని మొదటిసారి వింటున్న వాళ్ళు కూడా ఉన్నారు. ప్రెసెంట్ జనరేషన్ ఇది పరిచయం అవుతుంది. కనుక ఒక national integrity, part of this nation అనేటువంటి ఒక స్పిరిట్ మాత్రం తప్పకుండా డెవలప్ అవుతుంది. వారి పట్ల ఒక కృతజ్ఞతా భావం కూడా చాలా మంది యూత్ నేను మాట్లాడుతున్నా, డిస్కస్ చేస్తున్నప్పుడు, ఇంకా కొన్ని యూనివర్సిటీ క్యాంపసెస్ లో అసలు ఓపెన్ డిబేట్కి వెళ్తున్నప్పుడు ఏం చేస్తుంటారంటే మంచి క్వశ్చన్స్ వేస్తారు పిల్లలు. ప్రెసెంట్ జనరేషన్ మిమ్మల్ని నిలదీస్తారు అన్నట్టు. అంత స్టాచ్యూ ఎందుకు సార్ పని లేక, 2900 కోట్లు పెట్టారు కదా, ప్రపంచంలో అతిపెద్ద స్టాచ్యూ, సరే ఏం చేసుకోవడానికి 182 ఫీట్లు డబ్బు వృధా కదా, 3000 కోట్లు మనము స్కూల్స్ కట్టించవచ్చు కదా, హాస్పిటల్స్ కట్టించవచ్చు కదా, ఇలాంటి డిబేట్స్ అన్నీ జరుగుతున్నాయి.
జరుగుతుంటాయి.
కానీ అట్ the same time అక్కడే నేను నిజంగానే కదా అని నాకు కూడా అనిపిస్తుంది. నేను కూడా వెళ్ళాను, చూశాను, 10 సార్లు విజిట్ చేశాను. సో అక్కడ కనుక చూస్తే ఈ డబ్బు ఏదైతే ఉందో ఇదంతా పోయిందమ్మా. Biggest culture and heritage centre ఇప్పుడు దేశంలో ఏంది అని అంటే యూనిటీ, స్టాచ్యూ ఆఫ్ యూనిటీ Narmada జిల్లాలో ఉంటుంది కదా. ఇప్పుడు ప్రపంచం అంతా అక్కడికి విజిట్ ఈ జస్ట్ 18లో స్టార్ట్ అయింది. 31 అక్టోబర్ ఏకతా దివస్గా ప్రకటించారు ఆయన జన్మదినం. 2018లో అది మోడీ గారు ప్రారంభించారు. ఇప్పటికీ 2 కోట్లు దాటిపోయింది విజిటర్స్. మన దేశంలో పెద్ద పెద్ద టెంపుల్స్ ఉన్నాయి, వాటికన్నా ఎక్కువ విజిటర్స్ ఇప్పుడు అక్కడ వచ్చేసారు. నర్మదా అనే ఒక చిన్న జిల్లా, ఎక్కువ బంజరు భూమి ఉంటుంది అక్కడ. ఉంటే నర్మదా నది ఉంటుంది. నర్మదా నది ఇప్పుడు నర్మదా సరోవర్ కట్టాక నీళ్లు బాగా ఉపయోగంలోకి వచ్చాయి.
ఓకే.
అక్కడ రూపురేఖలు మారిపోయినాయండి. ఇప్పుడు మనం కనుక వెళ్ళి చూస్తే పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ అక్కడ ఏం నడుస్తున్నాయంటే సఫారీ, ఉదాహరణకు ఫారెస్ట్ జంగిల్ సఫారీ అంటారు. అంటే అడవిని చూడడానికి ఏర్పాట్లు వచ్చినాయి, విజిటర్స్ అది చూడడానికి. అలాగే మీరు ఏక్తా క్రూయిజ్ అని ఆ నదిలో వెళ్ళి ప్రయాణం చేయడానికి చాలా మంది ఇష్టపడుతున్నారు.
పడవ మీద వెళ్ళడానికి వీలు అవకాశం ఉంటుంది.
వందల వేల మంది వచ్చి దాంట్లో క్రూయిజ్, అది సాహసయాత్రలాగా అది చేస్తున్నారు. వ్యాలీ ఆఫ్ ఫ్లవర్స్ చేశారు, దాన్ని విజిట్ చేయడానికి వస్తున్నారు. వనము ఇవి బాగా వచ్చేసి ఆరోగ్య వ్యాన్స్ అని తిరుగుతుంటాయి. వనమూలికలు వీటితో కూడా చాలా మటుకు ఈ మెడిసిన్స్ అవి తయారు చేస్తున్నారు. అన్నిటికన్నా గొప్ప మార్పు ఏంటంటే ట్రైబల్ పార్టిసిపేషన్ విపరీతంగా ఉంది దీంట్లో. మీరు ఈ సిటీలో కవేడియా మొదలు పాత పేరు, ఇప్పుడేమో ఏక్తా నగర్గా పిలుస్తున్నారు.
కెవాడియా దగ్గర.
అక్కడ మనకు ఆశ్చర్యం కనిపిస్తుంది ఏంటి అంటే సుమారుగా 22 గ్రామాలు రూపురేఖలు మారిపోయాయి. అక్కడ స్టే హోమ్స్ కట్టించారు. దాంట్లో వచ్చిన ఫారెన్ గెస్ట్ ఎవరున్నా సరే వాళ్ళకి ఆతిథ్యం అంతా కూడా మా ఫ్యామిలీ చూసుకుంటుంది. కనుక వాళ్ళు అక్కడ స్టే చేయడానికి కావాల్సిన మోడర్న్ దీంట్లో వాళ్ళతో జీవిస్తారు. కానీ వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చారు.
ట్రైనింగ్.
హాస్పిటాలిటీ ట్రైనింగ్ ఎంత బాగా ఇచ్చారంటే అక్కడ మహిళలకు చిన్న చిన్న ఇంగ్లీష్ పదాలు ఇవన్నీ నేర్చుకొని చక్కటి హాస్పిటాలిటీ ఇవి ప్రొవైడ్ చేస్తున్నారు. ఫుడ్ కూడా ప్రొవైడ్, లోకల్ ఫుడ్ ఒకవేళ వాళ్ళు తినాలను ఇలాంటివి కొన్ని వందల అతిథి గృహాలు కట్టారు అన్నట్టు.
ఓకే.
సుమారు 300 గృహాలు కట్టారు. వాళ్ళకే ఇవ్వడం చాలా గొప్పదేను. పర్టికులర్గా ఉమెన్ ఫోర్స్ ట్రైబల్ వాళ్ళు చాలా ఈ రిక్షాస్ అంతా కూడా ట్రైబల్ ఉమెనే నడిపిస్తారు అక్కడ.
నడిపిస్తున్నారు. ఓకే.
వాళ్ళ ఉత్పత్తులు అన్నీ కూడా వనస్పతి వీటితోటి సబ్బులు, తర్వాత రకరకాల క్రాఫ్ట్స్ విపరీతంగా అమ్మేస్తుంటారు అక్కడ. మీరు ఊహించరు, ఏడాదికి 400 కోట్ల బిజినెస్ నడుస్తుంది ఇప్పుడు అక్కడ మొత్తం ఆ నర్మదా జిల్లా మొత్తానికి నేను చెప్పేది.
ఓ. అంటే ఈ ఏక్తా నగర్ నిర్మాణానికి ఏదైతే ఖర్చు చేశారో అది అక్కడ స్థానికంగా ఉన్న గిరిజనులు, ఆదివాసీల గ్రామాలలో వాళ్ళ ఆర్థిక పరిపుష్టికి దోహదం చేస్తుంది.
ఎగ్జాక్ట్. జిల్లాలో ఎక్కడ కూడా ఈ రిక్షాస్, ఈ ఆటోస్ అన్ని ఎలక్ట్రిక్ ఇవి నడవడం వల్ల పొల్యూషన్ అనేది కొద్ది కూడా ఉండదు అసలు.
ఓకే. హ్మ్.
అలాంటి ఒక అద్భుతాన్ని సృష్టించారు అంతా కూడా. కనుక ఇది బిగ్గెస్ట్ ట్రిబ్యూట్ ఏదవుతుందంటే బిగ్గెస్ట్ హెరిటేజ్ సెంటర్ అయిపోయింది.
ట్రిబ్యూట్.
అసలు నర్మదా జిల్లాకు రోడ్స్ ఉండేటివి కాదు, రైల్వే వచ్చింది, రోడ్స్ వచ్చాయి, ఎయిర్పోర్ట్ వచ్చేసింది అక్కడ.
హ్మ్.
కనుక ఫారినర్స్ కూడా ఈజీగా విజిట్ కాదు.
యాక్సెస్ చేసుకోగలుగుతున్నారు.
కనుక విగ్రహం యొక్క ఖర్చు అని అన్నప్పుడు స్టూడెంట్స్ నన్ను ప్రశ్నించేటప్పుడు కరెక్ట్గా అనిపించింది, కానీ ఇప్పుడు అంతకు డబుల్ వచ్చేసింది.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
కనుక పెద్ద source of inspiration youth visit చేసేటువంటి యూత్ అంతా కూడా అది ఒక వండర్.
హ్మ్. యూత్‌కి. హ్మ్.
అది
రామకృష్ణ గారు, దేశం పరంగా చూసినా, ప్రభుత్వ పరంగా చూసినా, ప్రజల పరంగా చూసినా స్వతంత్రం సాధించుకుని 100 ఏళ్లు పూర్తవుతుందో 2047 నాటికి వికసిత భారతం కావాలి అన్నది మనందరికీ ఉమ్మడి కలగా ఉంది. ఈ తరుణంలో ఈ జాతీయ సమగ్రత పేరుతోటి చేపట్టిన ఈ ఏకతా మార్చ్ ఏదైతే ఉందో యూనిటీ మార్చ్, వీటిల్లో సైమల్టేనియస్గా మరిన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ స్వచ్ఛతా క్యాంపెయిన్స్ కానివ్వండి, లేకపోతే హెల్త్ క్యాంప్స్ కానివ్వండి, అంటే ఈ మార్చ్ ఏదో మార్చి లాగా జరగటం లేదు. At a same time community పరంగా వాళ్ళలో అవేకనింగ్ ఆస్పెక్ట్ని పాదుగొల్పుతూ అనేక సామాజిక కార్యక్రమాలను కూడా చేపడుతున్నారు. వీటిని మనం ఎలా చూడాలి? యూత్ మీద దీని ప్రభావం ఎలా ఉండబోతోంది? రానున్న రోజుల్లో ఈ ఏకతా మార్చ్ లాంటి కార్యక్రమాలు నవతరం మీద ఎట్లాంటి ప్రభావాన్ని చూపిస్తాయి?
నవతరం యువతరానికే ఇవి ప్రధానంగా ఉద్దేశించినని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడున్న యూత్కి చాలా మందికి ఇండియా అనేది ఎట్లా ఫామ్ అయిందో తెలియకపోవచ్చు.
తెలియదు.
47 ఆ ప్రాంతంలో ఇవాళ మన ముందున్న దేశం ఇంత ఈజీగా ఇంత కంఫర్టబుల్గా ఫామ్ కాలేదు. దానికి అనేక దశాబ్దాల ఫ్రీడమ్ స్ట్రగుల్ జరిగింది. తర్వాత ఫార్మేషన్ కూడా అంత ఈజీగా జరగలేదు. ఇప్పటికి కూడా యూరోప్ అండ్ కొన్ని దేశాల్లో మీరు సెకండ్ వరల్డ్ వార్ గెలిచిన తర్వాత కమెమరేటివ్ వీటిని చాలా గ్రాండ్గా చేసుకుంటారు. Second world war commemorative events Europe లో మీకు చూస్తుంటారు చాలా ఈవెంట్స్.
అవును అవును అవును.
జపాన్లో కూడా మొన్న జరిగింది ఒకటి. ఎందుకు చేసుకుంటారంటే వాళ్ళు యుద్ధాన్ని గుర్తు తెచ్చుకుంటారు. ఎందుకు తెచ్చుకుంటారు? స్ఫూర్తి కావాలి కాబట్టి. యుద్ధాన్ని గెలిచిన తర్వాత వచ్చే శాంతి, సౌభాగ్యాలు, ప్రాస్పెరిటీ అందరికీ అందుబాటులో ఉంటాయి. కానీ ఆ శాంతి, సౌభాగ్యం, ప్రాస్పెరిటీ ఎట్లా వచ్చినాయి అనే విషయం తెలవాల్సిన అవసరం యూత్ కి, ముఖ్యంగా నవతరానికి తెలవాల్సిన అవసరం ఉంది. కాబట్టి వాళ్ళకి రిమైండ్ చేయడం కోసం ఈ యూనిటీ ఏకతా మార్చ్ ఏదైతే ఉందో అది చాలా కీలకమైందని చెప్పొచ్చు.
ఏదైతే ఉందో.
దీంట్లో మాస్ పార్టిసిపేషన్ ని, కమ్యూనిటీ పార్టిసిపేషన్ ని దీని నిర్వాహకులు ఎంకరేజ్ చేస్తున్నారు. తద్వారా ఏంటంటే purpose of this entire thing ఏంటి, unity and integrity of India అనేది ఎట్లయితే వచ్చిందో కాపాడుకోవాలంటే ప్రతిసారి మనం గుర్తు తెచ్చుకోవాలి, ఎట్లా వచ్చింది, ఎంత కష్టపడితే వచ్చింది, ఏ మూల్యం చెల్లించి మనం ఇది తెచ్చుకున్నాం, అప్పుడు మాత్రమే దీని విలువ తెలుస్తుంది. ఇవాళ మనం ముందున్నటువంటి స్వాతంత్రం, స్వేచ్ఛ ఇవేవైతే ఉన్నాయో ఖాళీగా రాలేదు, చాలా త్యాగాలు పోరాటాల ఫలితంగా వచ్చాయి.
చాలా ఇది సాధన అయింది.
వీటిని మనం రిమైండ్ చేసుకోవడం, వీటిలో అందరూ పార్టిసిపేట్ చేయడం, ఏదో ఒకటి ఒక లెక్చర్ ఇవ్వడము లేకపోతే ఒక దగ్గర ఒక ప్రదర్శన ఇవ్వడము చేసి అందరూ ప్రేక్షకుల్లా పార్టిసిపేట్ చేయడం కాకుండా ఈ రన్లో ఫిజికల్గా మీరు అన్నట్టు వివిధ కార్యక్రమాల్లో ఫిజికల్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. రన్ చేసినప్పుడు ఏమవుతుంది, దేహం అంతా యూనిటీ అవుతుంది. అంటే అన్ని అవయవాలు కలిసి చాలా చురుగ్గా అయిపోయి ఇదంతా ఒక దేహం అనే ఫీలింగ్ వస్తుంది. అట్లనే ఒక రన్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు అనేక వాక్స్ ఆఫ్ లైఫ్ నుంచి ఉండొచ్చు, మహిళలు, పురుషులు, అనేక ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు, అనేక భిన్న సంస్కృతుల నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు. వీళ్ళ యూనిటీ జరుగుతుంది. దేశవ్యాప్తంగా ఇటువంటి రన్స్ జరిగినాయి అనుకోండి, అప్పుడు దేశం అంతా కలిసి ఒకటి కమెమరేషన్ చేసుకుంటుంది. ఏంటి, ఎట్లా మనం సాధించుకున్నాం, ఎట్లా ఈ దేశం ఏర్పడ్డది, దీన్ని కాపాడుకోవడం. ఏదైనా ఎప్పుడైనా గుర్తు చేసుకున్నామంటే దాని అర్థం దాన్ని కేవలం నోస్టాల్జియాగా చూడాల్సిన అవసరం లేదు, జ్ఞాపకంగా.
అవును.
భవిష్యత్ తరాలకు దీన్ని మనం ఏం చేయాలి? మీరు ఇందాక అన్నట్టు వికసిత్ భారత్ 2047కి పెట్టుకున్నాం. ఈ మధ్యకాలాన్ని మనం అమృతకాలం అని కూడా అంటున్నాం. అమృతకాలం అంటే ఏంటంటే కాలం వృధా చేయొద్దాం, దాని పర్పస్.
అవును.
మనం అప్పటిదాకా వెయిట్ చేద్దాం, అప్పటికి ఆటోమేటిక్గా వికసిత్ భారత్ అయిపోతుంది, ఏదో కాయ మాగబెడితే పండు అన్నట్టు కాదు. వికసిత్ భారత్ ఆటోమేటిక్గా కాదు. ఇప్పటి నుంచి మనం నిరంతరం పనిచేస్తే తప్ప ఆ లక్ష్యాన్ని సాధించుకోం. ఆ లక్ష్యాన్ని సాధించుకునే ప్రాసెస్లో మనం అలర్ట్గా ఉండాలనేటువంటి కర్తవ్యాన్ని మనకి రిమైండ్ చేసేది ఇటువంటి కార్యక్రమాలని నేను అనుకుంటున్నాను.
ఈ ఏకత మార్చ్ లాంటివి.
ఏకతా మార్చ్.
అవునండి.
అయితే ఈ ఏక్తా మార్చ్లో ఇందాక మనం అనుకున్నట్టు సోషల్ హార్మోనీని పెంపొందించడానికి అనేక కార్యక్రమాలు చేపట్టారు. ముఖ్యంగా సైబర్ క్రైమ్, కొన్ని చోట్లయితే డీప్ ఫేక్ లాంటి ఇష్యూస్ని, సవాళ్ల మీద ఈ మార్చుల సందర్భంగా కొన్ని చోట్ల అవగాహన కల్పిస్తున్నారు. అయితే టోటల్గా ఇలాంటి సమగ్రత కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, అలాగే సర్దార్ పటేల్ ఐడియాలజీ కార్యక్రమాల సందర్భంగా పౌరుల మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాయండి?
తప్పకుండా అండి. ఎప్పుడు కూడా మెమరీతో ఆయనను జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు ఆయన గొప్ప అచీవ్మెంట్స్ ఏమైనా ఉంటే గుర్తు చేసుకుంటూ ఉంటాం. అయితే నేను ఈ సందర్భంగా వారు రాజకీయ నాయకులు కూడా కనుక పొలిటికల్ డిబేట్స్లలో కాస్త పాజిటివ్, నెగిటివ్ అవన్నీ జరుగుతూ ఉంటాయి. చాలాసార్లు సర్దార్ గురించి మాట్లాడుతున్నప్పుడు వారి గురించి నెగిటివ్ మాట్లాడినప్పుడు వినలేదు. కానీ నేను ప్రజలంతా మాట్లాడినా కూడా ఆయన గురించి ఆయన ఎన్నడూ మాట్లాడిన విషయం ఒకటి ఉంది, నేను గుర్తు చేస్తున్నాను ఊరికే మీకు.
ఓకే.
గాంధీజీ నెహ్రూను ఎందుకు చేశారు, పటేల్ను చేయాల్సింది పోయి 12 రాష్ట్రాల వరకు సంతకాలు ఆయనకు అనుకూలంగా వస్తే ఆయనను పక్కకు పెట్టి నెహ్రూను చేశారు, అన్యాయం చేశారు. ఇలాంటివన్నీ ఒక పొలిటికల్ డిబేట్స్లలో వస్తూ ఉంటాయి. సరే, ఇదంతా చరిత్ర. వారు నిర్ణయం తీసుకున్నారనుకుందాము. నెహ్రూ గారు ప్రైమ్ మినిస్టర్ అయ్యారు, సర్దార్ పటేల్ హోమ్ మినిస్టర్ అయ్యారు. కానీ ఎక్కడైనా ఎన్నడైనా ఈ అసంతృప్తిని ఆయన వ్యక్తం చేశాడా అనేది నా ప్రశ్న. గాంధీ చెప్పంగానే వెంటనే ఆయన యాక్సెప్ట్ చేసేసి, సరే నువ్వు ఎన్నికలో పాల్గొద్దాను, 12 రాష్ట్రాల సంతకాలు ఆయనకు వస్తే నామినేషన్ నెహ్రూ వేస్తే నెక్స్ట్ ఇంకొకరు నామినేషన్ వేయాలి, ఇలా వచ్చిందండి మరి ఎలా అని గాంధీని సంప్రదిస్తే నువ్వు కంటెస్ట్ చేయొద్దు. 1940 నుంచి స్వాతంత్రం వచ్చేంత వరకు కాంగ్రెస్ పార్టీకి ఎన్నికలు జరగలేదు. మౌలానా అబ్దుల్ కలాం 6 years కంటిన్యూస్గా ఆయన్నే అధ్యక్షుడిగా ఉన్నారు, ఎన్నికలు జరగడం లేదు.
రామకృష్ణ గారు, ఒక్క మాటలో ఏకతా మార్చిని మీరు అభివర్ణించాలంటే ఎలా చెప్తారు?
ఏకతా మార్చిని మనం కర్తవ్య పథం మీద దేశాన్ని, జాతిని ముందుకు నడిపించే యాత్రగా నేను భావిస్తున్నాను.
మీరు మురళీమోహన్ గారు?
భిన్నత్వం మన దేశం యొక్క అందం కనుక variety is beauty. At the same time వెరైటీని, ఇంటిగ్రిటీని దెబ్బతీసేది కూడా వెరైటీ. కనుక ఇది స్ట్రెంగ్తన్ కావాలంటే ఈ ఏకతా యాత్ర, పటేల్ యొక్క స్ఫూర్తి తప్పకుండా మనల్ని ఒక్కటి చేస్తుంది. One nation, one people, one కంట్రీగా నిలబడాలనే ఒక ఆశ ఏదైతుందో ఇలాంటి వ్యక్తుల ద్వారానే అది సాధ్యమని నాకు అనిపిస్తుంది.
అదండి జాతీయ సమగ్రత, జాతీయ సమైక్యత అనగానే మనకి గుర్తొచ్చే సర్దార్ వల్లభాయ్ పటేల్ స్ఫూర్తిని ఇనుమడింప చేసుకుని ఈ ఏకతా మార్చ్ మళ్లీ యువతరాన్ని ఒకటిగా దేశం పట్ల అంకిత భావంతో, సమాజం పట్ల ఒక కమిట్మెంట్తో, సామాజిక చైతన్యంతో మెలిగేలాగా ఒక తాటిపైకి తెస్తుందని భావిస్తున్నారు మన నిపుణులు. మళ్ళీ మరో రోజు మరో అంశంతో మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, నమస్కారం.
ఇంతవరకు మీరు సర్దార్ @150 యూనిటీ మార్చ్ వికసిత్ భారత్ దిశగా యువత ముందడుగు చర్చా కార్యక్రమం విన్నారు. ఇందులో పాల్గొన్నవారు సామాజికవేత్త శ్రీ మురళీ మనోహరన్, సీనియర్ జర్నలిస్ట్ శ్రీ S రామకృష్ణ, మోడరేటర్ ఆకాశవాణి news correspondent శ్రీమతి MS లక్ష్మి.
ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.